నేడు పేరవరం గ్రామంలో ఎన్నికల ప్రచారం జరుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి నాకు మరి గ్రామస్తులంతా కూడా కుటుంబ సభ్యుల మాదిరిగా సాదర స్వాగతంగా ప- ప- పలకడం జరిగింది. ముఖ్యంగా అనేక శాసనసభల ఎన్నికల్లో నేను పోటీ చేశాను. కానీ మొట్టమొదటి ఎన్నిక ప్రజాస్పందన, విపరీతమైనటువంటి ప్రజాస్పందన ఒక ఉప్పెన మాదిరిగా ఈరోజు ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రుణం తీర్చుకోవాలి. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మరి విగ్రహాన్ని విజయవాడ నలుకూడల్లో ఏర్పాటు చేశారో దానికి కృతజ్ఞతగా, అలాగే ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా అన్ని వర్గాల వారికి అందరి వాడిగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మరి ఈ కార్యక్రమానికి మేమందరం కూడా రుణం తీర్చుకుంటాం. ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నిక మరి పెత్తందారులంతా ఒక వైపుకి వచ్చి మరి పేదవారిని అణుచుకుపెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నారు కనుక తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తులో మేమే ఉన్నాం. పార్టీల్ని, కులాల్ని, మతాలని అన్ని పక్కన పెట్టి మాకు మంచి చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ రేపు మరి సీఎం కుర్చీలో కూర్చోబెడతానటువంటి పూర్తి విశ్వాసాన్ని వారందరూ కూడా తెలియజేస్తున్నారు. అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా తండోపతండాలుగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. మేము ఎక్స్పెక్ట్ చేయాల ఇంత బాగా జరుగుతాయని, కానీ ఏదైతే చేసినటువంటి పని తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ వారు ఆ యొక్క కృతజ్ఞత చూపిస్తున్నారు. నూట ముప్పై రెండు సార్లు బటన్ నొక్కి సంక్షేమ ఫలాలు అమలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి రెండు సార్లు అభిమానంగా మేము మానవత్వంతో మేము కూడా మరి ఓటేసి రేపు గెలిపించుకుంటాం అనే విధంగా మరి ఈ కార్యక్రమ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రోజు రోజుకి స్పందన పెరుగుతోంది. అలాగే నిన్న నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇంతవరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో యాభై వేలతో నామినేషన్ పడినటువంటి మొట్టమొదటి నామినేషన్ బహుశా నాది అవుతుంది. అది ఇక్కడ ఉన్నటువంటి దళిత వర్ణాలు కానీ ఉన్నటువంటి ప్రజల్లో వచ్చినటువంటి స్పందన ఆ రోజు అంత భారీగా నా చేత నామినేషన్ వేయించారు. జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక గౌరవం తప్పనిసరిగా. మరి అదే విధంగా రేపు రాబోయేటువంటి కాలంలో ఈ ప్రాంతాలను అభివృద్ధి చేసి వారందరి యొక్క అభివృద్ధికి పూర్తిగా కష్టపడతాను మరొకసారి హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.